Welcome to Athagari inti vantalu. ఈరోజు మనం ఆనపకాయ పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను కుక్కర్ తీసుకొని హాఫ్ కప్పు పెసరపప్పు వేశాను. నీళ్ళు వేసి ఒక 2 సార్లు పప్పు శుభ్రంగా కడుక్కోవాలి. మనము ఏ కప్పు అయితేనో మనం తీసుకున్నామో పప్పు హాఫ్ కప్ తీసుకున్నాం కదా, దానికి 2 కప్స్ వాటర్ వేయాలి. అంటే 1:4 అన్నమాట. హాఫ్ కప్ తీసుకున్నాం కాబట్టి 2 కప్స్ వేస్తే 4 అవుతుంది. 1:4 వేసేసుకొని ఆనపకాయ ముక్కలు చెక్కు తీసి పొట్టు తీస్తాం కదా, తీసినాక పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం మీడియంగా ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. నేను ఇందులో పచ్చికారం వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక నేను టీ స్పూన్ పచ్చికారం వేసాను. ఇందులో లైట్గా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మనము కుక్కర్లో ఉడికించుకోవాలి. మామూలుగా కుక్కర్ అయితే ఒక 2 విజిల్స్ అయితే చాలండి. పెసరపప్పు వేసాం కదా, 2 విజిల్స్ పెట్టేసి తీసేయాలి. తీసిన తర్వాత ఇలా ఉడికిపోతుంది. మళ్ళీ స్టవ్ పైన చిన్న ఫ్లేమ్ పైన పెట్టుకోవాలి. పక్కకు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఎల్లిపాయ, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 7-8 ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా దంచి మనము పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మనము సాల్ట్ వేస్తున్నాము తగినంత. మీరు పప్పు కూర ఎన్ని పెట్టుకుంటారో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. పప్పుని బట్టి కొద్దిమంది ఎక్కువ తింటారు, కొద్దిమంది తక్కువ తింటారు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని, చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసి, ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఈ 3 కలిపింది నేను తాలింపులో వేస్తున్నాను. ఇది వేగిన తర్వాత కొంచెం మనం ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి. చెప్పా కదా ఎల్లిపాయ జీలకర్ర ముద్ద దంచి పెట్టుకున్నానని, అది 2 దంచింది ఒక 1 టీ స్పూన్ అంత వరకు ఉంటుంది. ఇది ఇందులో వేయించుకోవాలి, మంచిగా ఫ్రై అయిపోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు చేసిన దాన్ని పప్పు పైన వేసేసుకోవాలి. నేను పప్పు ఉడికించిన దాంట్లో మనము నిమ్మకాయ కూడా వేసుకోవచ్చును. నేను వేయలేదు, తినేవాళ్ళు నిమ్మకాయ కొద్దిగా హాఫ్ నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. చాలా ఈజీ. ఈ పప్పు టేస్టీగానే ఉంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.